వైజాగ్లో సిద్ధమనే ప్రోగ్రాం పెట్టారు కదా, ఎందుకని సార్ ఈ సిద్ధమనే?
అందరికీ అవును, ఎన్నికలకి సిద్ధంగా మేము ఉన్నాం. సీట్లు మేము డిసైడ్ చేసుకుని రెడీగా ఉన్నాం. మీరు ఇంకా పొత్తులోనే ఇంకా కన్ఫర్మ్గా మీరు లేరు. మేము ముందంజలో ఉన్నాం. మేము అనుకున్నటువంటి 175 175 టార్గెట్ ముందుగానే మేము కలగడానికి ఎలక్షన్లో మేము ముందుగానే రెడీ అయ్యి ఉన్నాం.
అసలు జగన్ గారికి ఎందుకు ఓటేయాలి సార్?
జగన్ గారు చేసినటువంటి ఈ 75 ఏళ్ళ స్వతంత్రం వచ్చిన తర్వాత పేద ప్రజలకి ఒక సంక్షేమ పథకాల ద్వారా ఆదుకోవడం జరిగింది. అభివృద్ధిలో ముందంజలో ఉన్నాం. సచివాలయ వ్యవస్థ పెట్టి మన ఇంటి ముందుకే అభివృద్ధి మనకు కనిపిస్తుంది. ప్రతి గ్రామంలో సచివాలయంగా ఉంది. అమరావతి వెళ్ళే సచివాలయం చూడవలసిన పని లేదు. పేద ప్రజల అవసరాలు తీర్చే సచివాలయం ప్రతి గ్రామంలో కట్టినారు. మరి అలాగే రైతు భరోసా కేంద్రాలు, రైతులకు ఉపయోగపడినటువంటి రైతు భరోసా కేంద్రాలు, హాస్పిటల్స్, హాస్పిటల్లో మెడికల్ డాక్టర్లు, నర్సులు పూర్తి స్టాఫ్తో ఉన్నారు.
స్కూళ్ళు.
ఈక్వల్ టు కార్పొరేషన్ హాస్పిటల్తో సమానంగా ప్రభుత్వ వైద్యశాలలు ఉన్నాయి. అలాగే ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూళ్ళు, ఈరోజు ప్రైవేట్ కార్పొరేషన్ స్కూళ్ళు ఎలాగున్నాయో, ఇంటర్నేషనల్ స్కూళ్ళు ఎలాగున్నాయో, ఈరోజు పిల్లలకి అదే స్కూల్లో, ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్న పెద్దింటోడు తాలుగా సిబిఎస్ సిలబస్, పేదవాడి పిల్లవాడు కూడా సిబిఎస్ సిలబస్ చదువుతూ వాడికి ట్యాబులు, బైజూస్ యాప్, దేశం ప్రపంచంలో ఏం నాలెడ్జ్ పెద్దింటోడు బుర్రలో వేరు పిల్లలకు ఉందో పేదవాడు తలగా మైండ్లో పిల్లవాడు కూడా అదే స్థాయి విద్యా వ్యవస్థను తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
మరి ఇప్పుడు chandrababu గారు అని pawan kalyan ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా.
chandrababu నాయుడు గారు pawan kalyanకి ఓడించడానికే chandrababu నాయుడు ప్లాన్ ఏంటంటే, మళ్ళీ ఇతను 2.5 ఏళ్ళ సీఎం అడుగుతాడు, ఎప్పుడైనా మేక్ అవుతాడు, ఈయన్ని క్లోజ్ చేయాలా, రేపు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి లేకపోతే నేను ఉండాలనే ఆలోచనతో వాడిని దించాడు. అంతేగాని ఆడి వల్ల ఏం ఉపయోగం లేదు.
మరి లోకేష్ గారు అన్నారు మీ అవినీతి మొత్తం చూస్తున్నాం అన్నారు కదా.
లోకేష్కి అవినీత ఆలోచన తెలిసిన పరుడు ప్రజానికానికే తెలుసు. ఎక్కడ ఏ విషయం మాట్లాడాలో లోకేష్ గారికి తెలుసా? తారక రాముడు సొంత మామయ్య కొడుకు చనిపోతే పాదయాత్ర ఆపలేదు. chandrababu నాయుడు వాళ్ళ నాన్న జైలుకి వెళ్తే పాదయాత్ర ఆపినాడు. తండ్రి జైలుకి వెళ్తే పాదయాత్ర ఎందుకు ఆపాలండి? అతని కోసం వచ్చి హార్ట్ అటాక్ వచ్చి తారక రాముడు చనిపోయాడు. ఎవరు తారక రాముడు? వాళ్ళ రక్త సంబంధం మనిషి కాడా? ఆపాలి కదా నువ్వు పాదయాత్ర. వెంటనే కంటిన్యూషన్ చేసావు. జైలుకి వెళ్తే నీకు ఏసీ ఉంది, నీకు ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్లు ఉన్నారు, ప్రజానీకం నీకు చూసుకుంటారు కదా. chandrababu నాయుడుకి ఏడు తక్కువ? నీకు ఎవడు పాదయాత్ర ఆపి ఢిల్లీలో ఉండమన్నాడు? నువ్వు ప్రజల కోసం పనిచేసావా? నీకేంటి పూర్తి అవగాహన ఉంది? ఆలోచన చేయమని అంటాను.
మరి pawan kalyan గారు అన్న వైసీపీ నాయకుడిని రోడ్డు మీద తంతాం అన్నారు కదా,
వైసీపీ నాయకులు
రోడ్డు మీద తంతాం అన్నారు కదా
pawan kalyan కి మాటగా నిలబడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాజకీయ నాయకులు pawan kalyan.
pawan kalyan గారు.
హైదరాబాద్ నుండి వచ్చాడంటే వాడికి కార్యకర్త, వైసీపీ లీడరు, ట్రైన్ ఫ్లైట్ టికెట్లు, హోటలు, భోజనం అన్నీ చూసుకుంటే బయలుదేరతాడు. అలాంటిది అతనికి ఒక ప్యాకేజ్ ఇచ్చేశారు. ఆ ప్యాకేజ్ ప్రకారం నువ్వు పని చేసుకుని చంద్రబాబు నాయుడు చెప్పేశాడు. ఎలక్షన్ అయిన తర్వాత మరొన్నాడు. ఆల్రెడీ ఒక 6, 7, 8 సినిమాలు రెడీగా ఉన్నాయి. ఈ పని ఈ డ్యూటీ దిగిపోతే ఆ డ్యూటీకి వెళ్ళిపోతాడు. ప్రజల కోసం కష్టపడాలంటే రాత్రా పగలు ఎంత దూరమైనా నడాలా, అర్ధరాత్రి అప్పుడైనా రావాలా. ఏ రోజైనా ఎక్కడికైనా నువ్వు ప్రజల కోసం మాట్లాడావా? ప్రశ్నించే నాయకుడు అంటున్నావు, ఎవరి కోసం ప్రశ్నిస్తున్నావు? ఎక్కడ ప్రశ్నిస్తున్నావు? ప్రశ్నించే నాయకుడు అయితే చంద్రబాబు నాయుడుతో ఎందుకు పొత్తు ఉండాలా? ఎవడైనా ఉంటాడా? ప్రశ్నించే నాయకుడి దమ్ము ఉండాలా? దమ్ము ఉండాలంటే ఏంటి ఉండాలి? అడిగి ఎవడు సపోర్ట్ అక్కర్లేదు, ప్రజలు ఉండాలా. అది ఒక్క జగన్మోహన్ రెడ్డికే ఉంది. పేదవాడు, ముస్లింలు, ముసలోళ్ళు, క్రిస్టియన్లు అందరూ కూడా ఈ రాష్ట్రంలో 45% ఓటు బ్యాంకు సాలిడ్గా పడింది ఉంది. నాయకులు, కార్యకర్తలు, అభివృద్ధి చెందిన వాళ్ళు, అకౌంట్లో వేసిన వాళ్ళు కూడా 2 కోట్ల జనాభా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వెంట ఉన్నారు. ఆషామాష్ కాదు. ఎందుకు 175 సీట్లు గెలుస్తామని అంటే ఇదే ఆలోచనతో అతను ఉన్నాడు. పేదవాడి గుంటల్లో నేను రెడీగా ఉన్నాను, నేను ఇంకేం 2 ఏళ్ళు కరోనాతో ఏం చేయలేకపోయాడు. 3 ఏళ్ళలోనే దేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ని ముందంజలో ఉంచాడు. ఈరోజు మనం ఏ పథకం చూసుకున్నా పేదవాడికి చాలా ఉపయోగపడుతుంది. గడిచిన ప్రభుత్వాలు ఆలోచించాయా పేదవాడి కోసం? ఏ రోజు కూడా ఆలోచించలేదు. జన్మభూమి కమిటీ చెప్పి పెట్టాడు వాడు. మనోడు ఏం పెట్టాడు? వాలంటీర్ని పెట్టాడు. 50 ఇళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా అన్ని పథకాలు చేరాలని చెప్పి 50 ఇళ్ళకి ఒక వాలంటీర్ని పెట్టాడు. అతనేంటి పెట్టాడు? జన్మభూమి లీడర్లను పెట్టాడు. ఏ పథకానికి సగం ఇవ్వాలా, సగం వాళ్ళకి ఇవ్వాలా. అవినీతి లేకుండా ముందుకు తీసుకెళ్లిన ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎవరైనా చేయగలిగారా?
అంటే ఇప్పుడు మరి జగన్ గారు why not 170 అంటున్నారు కదా, సాధ్యమైంది అనుకుంటారా?
ఈరోజు సాధ్యం అవుతుంది. దానికి సరైనటువంటి లీడర్లు, సత్తా, పోటీలు పడుతున్న ప్రతి నియోజకవర్గం 4 నుంచి 5 వరకు ఎమ్మెల్యే క్యాండిడేట్లు వైసీపీలో ఉన్నారు. వాళ్ళకి టికెట్లే లేవు, ఖాళీగా ఉన్నాయి tdp janasena కి. ఇవి ఇతడు వదిలితే ఖాళీ అయితే ఇంకా అందులో టికెట్ సాధించడానికి వెళ్తున్నారు. ఇక్కడ 4 5 వేసి అంటే ప్రతి మండలానికి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఉన్నారు. మరి ఆలోచన చేయండి, ఎంత పవర్ఫుల్గా లేకపోతే ఆ స్థాయికి వెళ్తారు, అంతమంది లైన్ క్యూ కడతారు. ఎవరైనా ఎప్పుడైనా ఇన్ని పార్టీలు వచ్చాయి మనం చూస్తున్నాం, ఆ రకంగా క్యూ కట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? 2 సార్లు మంత్రి చేసి నువ్వు ఎంపీగా వెళ్ళు, నీ స్థానంలో మరో కొత్త అవకాశం ఇస్తానన్నాడు. అలా చేసుకొస్తూనే ఉన్నారు. ఎవరికైనా అతని కోసం అవినీతి చెప్పగలుగుతారా? ఆ ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ?
అలాగే నువ్వు రాజ్యసభకి వెళ్ళు, ఇక్కడ మరొక అన్నను పెడదాం అన్నారు. అతని వల్ల మరొక ఆ ఉద్దేశం కాదు, మరొక స్థాయిగా ఆయన్ని ముందు అతన్ని పెంచి అక్కడున్న ఒక కొత్త లీడర్ని తయారు చేయగలుగుతున్నారు. ప్రజలకి దగ్గరగా చూడగలిగినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఈరోజు సిద్ధం అనే ఆలోచనతో ఎన్నికలకి ఈ రోజు నుండి ప్రారంభం జరిగింది. 175 గెలాలంటే ఈ రోజు నుండే ప్రజల్లో స్పీడ్గా ఉంటాం. జై జగన్.
వచ్చారన్న?
కేకోటపాడు మండలం, చౌడవాడ గ్రామం, అనకాపల్లి జిల్లా.
అంటే చాలా దూరం కదా, మరి ఎందుకు వచ్చారు ఇంతగా?
మన జగనన్నని మళ్ళీ కూడా ముఖ్యమంత్రిని చూడాలని వచ్చాం.
అంటే మరి pawan kalyan గారు ఒక సైకో పాలన చేస్తున్నారన్నారు కదా, మరి నిజంగా సైకో పాలన లాగా ఉందా జగన్ గారి పరిపాలన?
జగన్ గారు చేసింది బోకర్లకి జోబీలు ఎండలేదని సందే తప్ప జగన్ నేరుగా ఒక రూపాయి కూడా ఎవరికి కూడా అక్రమంగా పోకుండా నేరుగా మన అకౌంట్లోకి వేసి నేరుగా అతని అకౌంట్లో తీసుకుంటున్నాడు. కాబట్టి అందరికీ కోపం తప్ప జగన్ చేసిన పరిపాలన మటుకి చాలా బాగా ఉంది. సచివాలయాలు కానీ సచివాలయం కానీ స్కూళ్ళు కానీ అన్ని విధాలుగా మంచి రకంగా అభివృద్ధి చేశాడు. బాబు టైంలోనే బొల్లు మాట్లాడారు తప్ప ఒక పని కూడా చేయలేదు అని జగన్ బాబుని మళ్ళీ సీఎంగా చేయాలనేసి మళ్ళీ కోరుకుంటున్నాను.
మరి chandrababu గారు అన్న pawan kalyan గారు ఇద్దరు కలిసి పోటీ చేస్తున్నారు కదా.
తినినోళ్ళు ఉండలేక మళ్ళీ తినేద్దామని మళ్ళీ బయలుదేరారు. అందుకని బోకర్లకి డబ్బు దొరకలేదనేసి మళ్ళీ చూస్తున్నారు తప్ప ఆ లేతనాలు పడతా జోబులు నింపుకోవాలనేసి ఆ లేతనాలు పడుతున్నారు.
మరి ఈసారి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది వైసీపీ మనకి? జగన్ గారు?
ఈసారి 140కి తక్కువ ఎట్టి పరిస్థితుల్లో తగ్గవు జగన్ బాబుకి.